ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఇటు అధికార వైసీపీ ఏమో ఒంటరిగా కురుక్షేత్ర సమర శంకరావాన్ని పూరిస్తే, అటు సైడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమేమో ఎవరు కలుస్తారో ఎవరు కలవరు, ఎవరికి ఎన్ని సీట్లు మొత్తం వాళ్ళు ఒకరికొకరు జుట్టు పట్టుకొని ఎట్లా ముందుకెళ్ళాలో తెలియక ఇంకా లేనిపోయిన కన్ఫ్యూజన్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అని వాళ్ళ మూడ్ తెలుసుకొని వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి వివిధ ప్రముఖ సంస్థలన్నీ కూడా ఫలితాలు, అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని రావచ్చు అని ఆ సర్వేలను విడుదల చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందే దాదాపు ఒక డజన్ సర్వేలు బయటకు వస్తే అన్నీ కూడా అధికార వైసీపీని దాదాపు మెజారిటీ కాదు ఎయిటీ నైంటీ పర్సెంట్ స్థానాలను వాళ్ళే స్వీప్ చేస్తారు, వాళ్ళే గెలుచుకుంటారు ఎంపీ స్థానంలో అని చెప్పి చెబుతూ వచ్చారు. కానీ మొన్నటికి మొన్న సి ఓటర్ సర్వే అని ఒకటి వచ్చా, అది వైసీపీ తొమ్మిది ఎంపీ సీట్లకే పరిమితం అవుతుంది అని చెప్పా. కానీ మనం ఏ సర్వే చెప్పినా దాని విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఇంపార్టెంట్. అది మ్యానిప్యులేటెడా, డబ్బులు ఇస్తే అట్లా చేశారా నాకు తెలియాలి అంటే అంతకుముందు వాళ్ళ సర్వేలు ఎలాంటి ఫలితాలను ఇచ్చాయి అనేది మనం రెఫరెన్స్గా తీసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం ఆ సి ఓటర్ సర్వే వచ్చినప్పుడే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇంతకుముందు వాళ్ళ ఏమంటారు సక్సెస్ రేట్ ఎంత అని, అన్నీ అట్టర్ ఫెయిల్యూరే, ఇది కూడా పూర్తిగా మ్యానిపులేటెడ్ అని చెప్పి అటువంటి విమర్శలు వచ్చాయి. వాళ్ళ క్రెడిబిలిటీ లేదు కాబట్టి అది కూడా నిజం అని చెప్పి మనం ఖచ్చితంగా నమ్మాల్సి ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా టైమ్స్ now తమ సర్వే ఫలితాలను ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకి పంతొమ్మిది సీట్లు అధికార వైసీపీ ఖాతాలో పడితే ఆరు కేవలం ఆరు సీట్లు మాత్రం టీడీపీ జనసేన వాళ్ళ అలయన్స్ ఖాతాలో పడతాయని వాళ్ళు ఫలితాలు ప్రకటించారు. ఇరవై ఐదులో పంతొమ్మిది వైసీపీ, ఆరు టీడీపీ జనసేన అని. ఇక్కడ ఎవరికైనా అనిపించవచ్చు మరి దీని క్రెడిబిలిటీ ఏంటి అని. అది మనం ఏదైనా రెఫరెన్స్లు తీసుకోవాలి. సరే, మీరు ఎక్కువ దూరం పోకుండా మొన్నటికి మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టైమ్స్ now ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏంటి? B R S thirty seven to forty five ఆ మధ్యలో వాళ్ళకి సీట్లు వస్తాయి అన్నారు. ఎన్ని వచ్చాయి? థర్టీ నైన్ వచ్చాయి. కాంగ్రెస్కి అరవై నుంచి డెబ్బై మధ్యలో వస్తాయి అన్నారు. ఎన్ని వచ్చాయి? అరవై ఐదు వచ్చాయి. అరవై ఐదు వచ్చాయి. సో ఇటువంటివి చాలానే ఉన్నాయి వాళ్ళ సక్సెస్ రేట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పంతొమ్మిది అధికార వైసీపీలో పడతాయి, ఆరికి ఆరింటికి మాత్రమే టీడీపీ జనసేన పరిమితం అవుతుంది అంటున్నారు. సో నేను ఇంతకుముందు వాటి ఏమంటారు వాటి విశ్వసనీయత గురించి చెప్పా, కొన్ని రెఫరెన్స్లు తీసుకొని చెప్పా. అల్టిమేట్గా జెన్యున్ రిపోర్ట్ ఏంటి ఏది కాదు అని కూడా మనం బేరీజ్ వేసుకోవాలి అంటే వెనక్కి వెళ్ళి వాళ్ళ ప్రీవియస్ రిజల్ట్స్ చూడడమే. సో ఏది ఏమైనా దాదాపు ఏ సర్వే ఫలితాన్ని ప్రకటించినా జగన్మోహన్ రెడ్డి గారి హవానైతే చాలా స్పష్టంగానే తెలియజేస్తూ ఉన్నాయి.